హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగుంటా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎస్ఎస్సిజిడికి సంబంధించిన వీడియోలు చేయాలి, చేస్తూనే ఉండాలి. ఎందుకంటే SSC GD అనేది ఏ విధంగా ఉంటుందో ఒకసారి చెప్తా వినండి. సపోజ్ ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి సాఫ్ట్వేర్ ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అతన్ని ఒక రోజు 10 గంటలకు వెళ్ళిన పిమ్మట అతన్ని డే మొత్తం, అంటే ఈవినింగ్ టైం వరకు కానివ్వండి, అది 6 కావచ్చు, 7 కావచ్చు, 8 కావచ్చు, 9 గంటలు, 10 గంటల వరకు పేషెన్సీ లెవెల్ అని టెస్ట్ చేయడం జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా అతనికి ఉన్న కమ్యూనికేషన్ స్కిల్స్ కాదు, అతనికి ఉన్నటువంటి డెవలప్మెంట్ స్కిల్స్ కాదు, ఏది కాదు, అతని యొక్క పేషెన్స్ లెవెల్ అనేవి ఇతను తట్టుకోగలుగుతాడా, ఉండగలుగుతాడా, ఉండలేడా అనేది టెస్ట్ చేయడం జరుగుతుంది. కానీ SSC GD ఏదైనా సరే, కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగం కానివ్వండి, ఏదైనా సరే మీ పేషెన్స్ లెవెల్ మీద డిపెండ్ అయి ఉన్నది. మరి అటువంటిది ప్రైవేట్ దానికి గ్యారంటీ ఉంటుందా లేదా అనేది కూడా తెలియదు. కానీ SSC GD అంటే ఒకప్పుడు ఏదో మామూలు జాబ్ అండి. కానీ SSC GD అంటే ఈరోజు 100కు 40 మార్కులకు 30 మార్కులకు ఖర్చు పెట్టి వచ్చేటువంటి జాబు ఈ రోజున 100 మార్కులు వస్తే కానీ రావట్లేదు. అంటే డిమాండ్ అనేది ఏ విధంగా ఉందో ఆలోచించండి. మళ్ళీ ఇది ప్రైవేట్ సెక్టర్ కాదండి, మరి కాంట్రాక్ట్ బేసిక్ కూడా కాదు, అంటే గవర్నమెంట్ జాబ్ అండి. అంటే ఎంత పేషెన్సీ అనేది ఉండాలి. మళ్ళీ సెక్యూర్ జాబ్, మరి సాఫ్ట్వేర్ సెక్యూరా, మరి ఒక కాంట్రాక్ట్ బేసిక్ తీసుకున్నటువంటి జాబ్ సెక్యూరా? కాదు కదా. ఎస్ఎస్సిజిడికి సంబంధించినటువంటి జాబ్ ఏదైనా సరే, అది సిఎస్ఎఫ్ కానివ్వండి, బిఎస్ఎఫ్ కానివ్వండి, ఎస్ఎస్బి కానివ్వండి, ఐటీబీపీ కానివ్వండి, ఇంకా తదితర విభాగాలు ఏమైనప్పటికీ దాని సెక్యూర్ జాబ్ అండి. అయితే ఈ మధ్య కాలంలో చాలామంది డైవర్షన్ అనేది చేసుకోవడం జరుగుతుంది. డైవర్ట్ అనేది కావద్దని ఒక విన్నపంగా మీ ముందుకైతే రావడం జరిగింది. ఇకపోతే విషయంలోకి వెళ్తే కనుక మనకు ఎస్ఎస్సిజిడికి సంబంధించినటువంటి సెప్టెంబర్ 5న మనకు అప్లికేషన్తో పాటు మనకు కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇందులో అందరికీ తెలిసిన కామన్ విషయం ఏంటంటే ప్రతి వారికి 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండటం జరుగుతుంది. అది ఎస్సీ ఎస్టీ వారికి అయితే 5 సంవత్సరాలు, ఈడబ్ల్యూఎస్ జనరల్ కేటగిరీ వారికి ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ ఉండదు. మరియు ఈ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి గనక మనకు పూర్తి నోటిఫికేషన్ వస్తే కనుక ఎన్ని సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందనేది మనకు ఇవ్వటం జరుగుతుంది. అయితే మీరు చేయాల్సిందల్లా ఈ రన్నింగ్ చేసే వాళ్ళకు ఇంకో అదృష్టం ఏంటంటే ఇప్పుడు ఈ సంవత్సరం వాళ్ళకైతే చాలా రకాల అదృష్టం ఉందండి. ఎందుకు చెప్పన్నా, మీరు రన్నింగ్ చేస్తున్నప్పుడే మీరు ఆల్రెడీ లిస్ట్లో సెలెక్ట్ అయినప్పుడే మీకు కొత్తగా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అంటే మీరు ఎంత అదృష్టవంతులో మీరు ఆలోచించుకోండి. అంటే ఈ లిస్ట్లో పేరు రాని వాళ్ళు కూడా ఎంత కసిగా 100 మార్కులు కొడితే కానీ జాబ్ రాదని ఎంత కసిగా డిసైడ్ అయి ఉంటారు. ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉంటారు మీరు, కాంపిటీషన్ ఇంకా హెవీగా ఉంటుంది. 100కు పైగా మార్కులు కొట్టాలని కసి మీలో ఉన్నప్పుడు జాబ్ ఎందుకు రాదండి? డెఫినెట్గా జాబ్ అనేది రావటం జరుగుతుంది. దయచేసి నా మాట వినండి. ఈ సెప్టెంబర్ 5లో ఉన్నటువంటి జాబ్ ఏదైతే ఉందో మనకు SSC GD అనేది ఒక గవర్నమెంట్ జాబ్గా కాకుండా మీ లైఫ్ సెక్యూర్కు సంబంధించినటువంటి జాబ్గా భావించి ఈ సెప్టెంబర్ 5న వచ్చేటువంటి కొత్త నోటిఫికేషన్కు మీరు ఎలిజిబుల్ కాకున్నా, అంటే అవునా కాదా అనేది సందిగ్ధంలో లేకుండా 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్, 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఎవరున్నా సరే ఒక్కసారి మీరు అప్లికేషన్ దగ్గరికి వెళ్ళి ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు ఈ క్యాల్కులేషన్స్ 1997లో పుట్టాము, మీరు 1999లో పుట్టాము, మేము 2002లో పుట్టామని కాకుండా ఒక్కసారి వెళ్ళి మీరు అప్లికేషన్ ఓపెన్ చేస్తే మీకు ఎటువంటి అభ్యంతరం లేదండి. అప్లికేషన్ తీసుకున్నదనుకో ఒక 20 రోజుల కిందట, 20 రోజుల బిఫోరు, 30 డేస్ బిఫోర్ కింద ఉన్నప్పటికీ మీకు అప్లికేషన్ ఒకసారి వన్స్ తీసుకున్నదంటే మీరు ఎలిజిబుల్ అయినంటే మీరు భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకున్నట్టేనండి. అంటే ఎన్ని రకాల ఒత్తిడులు, ఎన్ని రకాల సమస్యలు ఉన్నప్పటికీ మళ్ళీ నోటిఫికేషన్ మళ్ళీ రావాలన్నా, మళ్ళీ చదవాలంటే కంపల్సరీ చదవాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఇటువంటి ఆపర్చునిటీ అనేది మళ్ళీ రాదనేది ఒక అవకాశంగా దీని మీద అవేర్నెస్ కోసం తప్ప ఏదో వ్యూస్ కోసమో లేదంటే ఛానల్ గ్రోఅప్ కోసమో అయితే కాదు. ఎందుకంటే జాబ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది నేను స్టార్టింగ్ నుండి చెప్తూనే ఉన్నా. నాది SSGD మీదనే ఎక్కువ వీడియోస్ అయితే ఉండటం జరిగింది. రీసెంట్గా మనకు ఏది అత్యవసరమో అది తీసుకోవాలి, ప్రతి ఛానల్ నుంచి ప్రతి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి, ప్రతి విషయాన్ని గమనించాలి, చుట్టుపక్కల ఉన్న పరిసరాలను గమనించాలి. మీరు గ్రౌండ్లో పరిగెత్తేటప్పుడు పరిసరాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, లైఫ్ అంటే ఇంత డేంజర్గా ఉంటుందా, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం బీటెక్ చేసినటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగి రన్నింగ్ చేయడానికి ఇవాళ వస్తున్నాడంటే SSGDకి దాని డిమాండ్ అనేది ఏ విధంగా ఉందో మీరు ఆలోచించండి. ఇకపోతే మీకు నేను ఏజ్ రిలాక్సేషన్ గురించి చెప్పాను, సెప్టెంబర్ 5న కొత్త నోటిఫికేషన్ ఉన్నదని చెప్పడం జరిగింది. కానీ మీరు ఎటువంటి దాన్ని ఏమంటారు సందిగ్ధంలో ఉండకుండా ఒకటే అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళాలి తప్ప వెనుకడుగు వేసినట్టయితే వెనుకకు లాగుతూనే ఉంటాయి సమస్యలు, వెనుకకు లాగుతూనే ఉంటారు మనుషులు. వాళ్లకు సమాధానం చెప్పనవసరం లేదు. మీరు మీ భవిష్యత్తుకు, మీ కేటగిరీకి, మీ స్ట్రెంత్కు, మీ ఓపెనింగ్కు, మీ యొక్క బంగారు భవిష్యత్తుకు, మీ యొక్క బతుకు జీవనం కోసం మరియు దేశ సేవ కోసం, దేశ సేవే లక్ష్యంగా మీ యొక్క రానున్న జనరేషన్కు ఇన్స్పైరింగ్ పర్సనాలిటీగా మీరు ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఏజ్ కేటగిరీ కానివ్వండి, ఈ కొత్తగా వచ్చినటువంటి నోటిఫికేషన్ అప్లికేషన్ ఓపెన్ అయినప్పుడు ఇంకో వీడియో అయితే చేయడం జరుగుతుంది. నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ మైండ్ సెట్ని ఒక మోటివేషన్గా తీసుకొని నేను చెప్పే వాక్యాలు మీ మైండ్లో ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో నన్ను అడుగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఇటువంటి అవకాశం రావడం గొప్ప అదృష్టంగా భావిస్తూ all the best all the aspirants. Running మాత్రం కాన్సన్ట్రేషన్ చేస్తూనే ఉండండి. కొత్తగా వచ్చిన నోటిఫికేషన్ కూడా అప్లై చేయండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై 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 Hind. All the best all the aspirants. Thank you.